Sir.
ఎన్ని ఫీట్స్ అయింది?
Sir 120 sir.
ఒకసారి చూపెట్టండి.
సార్.
ఒకసారి ఇక్కడ చూడండి, ఎందుకు తీస్తున్నారు?
కేసింగ్ వేస్తారేమో సార్, మరి తీస్తున్నారు.
ఓకే ఓకే, కేసింగ్ చేస్తున్నారా? ఇక్కడ 90లు వచ్చినాయి నీళ్ళు. ఎక్కడ ఎన్ని ఫీట్లకు వచ్చినాయి?
90లో బురద వచ్చింది సార్, 90లో తడి వెళ్ళింది సార్.
ఓకే ఓకే
తర్వాత కొంచెం నీళ్ళు వచ్చినాయి సార్.
రైట్, ఓకే. అది ఒకసారి ఇప్పుడు కేసింగ్ వేస్తారు కదా, కేసింగ్ వేసి మళ్ళా ఇట్లా డ్రిల్ చేసేటప్పుడు వీడియో తీసి నాకు పంపించారు సార్, చూద్దాం.
ఓకే సార్, ఇప్పుడు ఇది ఆ కేసింగ్ అంటే దరి గట్టిగా కాలేదంట సార్, కేసింగ్ ఎక్కువ పడుతుంది అంటున్నారు.
ఓకే, అంటే ఆ ఏరియా మనం అది కొద్దిగా అంతే, మేము చెప్పాం కదండి, కొద్ది మట్టి ఎక్కువ ఉంటుంది ఆ ఏరియాని.
సార్.
సరే చెయ్యండి.
ఇప్పుడు పడ్డట్లేనా సార్?
వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి కదా, ఇంకేం టెన్షన్ ఎందుకు?
సార్ ఎంతవరకు కొట్టమంటారు సార్?
ఇప్పుడు కేసింగ్ వేసినాక మళ్ళీ 120 ఫీట్లు పైపులు దించుతారు కదా, దించినాక ఒక 30 ఫీట్ల తర్వాత మళ్ళీ నాకు వీడియో పెట్టండి.
సార్ 150లోనా సార్?
150. ఈ లోపల కేసింగ్ వేసినాక పైపులు దించినాక ఫస్ట్ డ్రిల్ చేసేటప్పుడు ఎంత వాటర్ బయటికి వచ్చిందని చూద్దాం, దాన్ని బట్టి నెక్స్ట్ ఏందని చెప్తా.
Okay sir.
ఓకేనా? రైట్.
Okay.